అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఇది ఒక కుటుంబం భారతదేశంలోని వ్యవస్థలతో చేస్తున్న పోరాటం. ఈ పోరాటం గురించి, ఆ పోరాటంలో ఆ కాలంలో ఉన్న మనిషిగా ఈ కథలో మన క్యారెక్టర్ ఏంటి అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైఎస్ జగన్ గారు రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరానికి రెండు పాయింట్ ఎనిమిది లక్షలు ట్యాక్స్ కట్టారు. రెండు వేల తొమ్మిది పది సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు కోట్లు కట్టారు. రెండు వేల పదో సంవత్సరానికి అడ్వాన్స్ ట్యాక్స్గా ఎనభై నాలుగు కోట్లు కట్టారు. ఈ టెక్నిక్ చూసి భారతదేశం ఒక్కసారి విస్తుపోయింది. ఇది ఎలా జరిగింది, ఇలా కూడా సాధ్యమా అని చెప్పి సరే ఒక కేసు పెట్టారు. ఒరిజినల్గా అది కేసు కాదు, ఒక కేస్ స్టడీ తెలుసుకుందాం అనుకున్నారు ఎలా అని. సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈడీకి అప్పచెప్పారు, మీరైనా తెలుసుకోండి, భావితరాలకు పనికొస్తుందని చెప్పి. వాళ్ళు వాళ్ళు రీసెర్చ్ స్టార్ట్ చేశారు. ఎంత ట్రై చేశారు, రెండు వేల పన్నెండులో పదహారు నెలల పాటు జైల్లో కూడా పెట్టారు. అయినా సరే తెలుసుకోలేకపోయారు. ఇంకా మా వల్ల కాదని చెప్పి న్యాయస్థానానికి అప్పచెప్పారు. న్యాయస్థానాలు కొన్ని వేల లక్షల డిశ్చార్జ్ పిటిషన్లతో పెద్ద పెద్ద ఫైల్స్ తయారు చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు అలా కష్టపడ్డారు. ఇలా కష్టపడుతున్న టైంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎలక్షన్ వచ్చింది. ప్రజలు వైఎస్ జగన్ గారిని బంపర్ మెజారిటీతో గెలిపించారు. న్యాయస్థానానికి అర్థమైంది, ఇంతవరకు తప్పు మనది అనుకుంటున్నాం, ఈ టెక్నిక్ తెలియదని, కానీ ప్రజలు ఆల్రెడీ తీర్పిచ్చి ఇది మన తప్పు కాదు ప్రజల తప్పే అని చాలా క్లియర్గా చెప్పారని న్యాయస్థానం తన చేతులు దులుపుకుంది. ఇలా ఆనందంగా జరుగుతున్న టైంలో ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఇంకాస్త తారుమారై మరలా వైఎస్ జగన్ గారిని మొదటి స్థాయికి తీసుకొచ్చింది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఈసారి కోర్టుకు మళ్ళీ అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఈసారి ఆయన దగ్గర ఒక సొంతగా కరపత్రం ఉంది, సొంతగా చాలామంది మనుషులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, కేవలం జడ్జి గారు యూరోప్ ట్రిప్ ఎలా జరిగింది, యూరోప్లో మీరు ఏ ఏ ప్రదేశాలు చూశారు, వెళ్ళేటప్పుడు ఎలాంటి ఫ్లైట్లో వెళ్ళారు, వచ్చేటప్పుడు ఎలాంటి ఫ్లైట్లో వెళ్ళారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా అని తెలుసుకోవడానికి మాత్రమే కోర్టుకు పిలిచారని వాళ్ళందరూ ఆల్రెడీ విపరీతంగా ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసిన మనకి వేరే దారి లేదు కాబట్టి మనం అవన్నీ కరెక్టే అని చెప్పి అలా ఫాలో అవ్వడం మొదలెట్టాం. జగన్ అన్న ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు, ఏ టైంలో వెళ్తారు, ఏ టైంలో వస్తారు, ఏ టైంలో అంటే అందరికీ ఒక హింట్ ఇచ్చారు. తన కార్యకర్తలు వాళ్ళని ఎప్పుడు రెడీ చేయాలి, వాళ్ళందరూ ఎప్పుడు నుంచి ఎప్పటికి రావాలి అని. They paid no, వీళ్ళంతా పెయిడ్ బ్యాచ్. సరే, ఆ తర్వాత మిగిలిన రేవంత్ రెడ్డి వాళ్ళకు కూడా ఇండైరెక్ట్గా ఒక సందేశం, ఏ టైంలో పోలీస్ వ్యవస్థ జాగ్రత్తగా ఉండాలని. పిచ్చి ప్రజలకు కూడా ఇచ్చారు, ట్రాఫిక్లో పడి తిరక్కండి అని. కానీ వాళ్ళకి వేరే దారి లేదు, వాళ్ళు అదే పనిగా ఆ రోడ్ల మీద ట్రాఫిక్తో కుక్క చావు చచ్చారు. పర్వాలేదు, ఇది కొలాటరల్ డ్యామేజ్ అంటారు. అంటే రాజుగారు వస్తున్న టైంలో ఇలాంటి చిన్న చిన్న డ్యామేజ్లు జరుగుతూ ఉంటాయి. ఇది ఆంధ్ర వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. తెలంగాణ వాళ్ళకి కొత్త కాబట్టి వాళ్ళు కొంచెం ఆలోచించారు, అయ్యో జూబ్లీ హిల్స్లో ఒకవేళ అన్న పోటీ చేస్తుంటే బీజేపీ కన్నా ఎక్కువ సీట్లు వచ్చిండేవని, ఎక్కువ ఓట్లు, సారీ సీట్లు కాదు. సరే, కోర్టులో అన్న ఎంటర్ అయ్యారు. బయట విపరీతమైన ఎలివేషన్ ఇచ్చారు. ఎలివేషన్ ఇచ్చిన తర్వాత అసలు ఏంటి అన్న అలా రచ్చ చేశారు, ఇలా రచ్చ చేశారు, కోర్టులో రెండు నిమిషాలే ఉన్నారు, మూడు నిమిషాలే ఉన్నారు అని చెప్పి ఈరోజు ఒక వీడియో రిలీజ్ అయింది. అక్కడ జడ్జి గారి ముందు చేతులు కట్టుకొని మన పులి అలా నిలబడ్డం చూసి ఎక్కడో టచ్ అయింది. కానీ ఏం చేయలేని పరిస్థితి. సరే, అదే టైంలో సునీత గారు కూడా అదే కోర్టులో ఉండడం జరిగింది. సునీత గారు ఎవరు? మన అన్నగారి చిన్నాన్నగారి అమ్మాయి. అన్నగారి భార్య తరపు బంధువులు, వాళ్ళ కుటుంబం కడపలో వాళ్ళ తాలూకా డామినేషన్ చూపించుకోవడానికి చిన్నాన్నగారిని బలిగొన్నారు అని ఒక కేసు నడుస్తూ ఉంది. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి కేవలం ఏం అడుగుతుందంటే, అయ్యో కనీసం మా నాన్నగారి హత్యకు కారణం ఎందుకు, ఏవైనా శిక్ష వేయండి, సాక్షులు అలా ప్రతిరోజు ఏదో ఒక అనారోగ్య కారణాల వల్ల చనిపోతున్నారని అడుగుతుంది. ఆవిడ కూడా అదే రోజు కోర్టుకు వచ్చింది. ఇది ఇంకొక కుటుంబానికి సంబంధించిన కథ. అదే రోజు వైవి సుబ్బారెడ్డి గారిని తిరుమల కల్తీ నెయ్యి గురించి అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. సిట్ వాళ్ళు అడుగుతున్నారు ఏంటనంటే, ఇది కోట్లాది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం, మీకు కల్తీ జరిగిందని తెలుసు, మీ PA వాళ్ళని లంచాలు అడిగి డబ్బులు తీసుకుంటున్నాడనే విషయం తెలుసు, మీరు తీసుకున్నా తీసుకోపోయినా కల్తీ జరిగిందని తెలిసి కోట్లాది మంది మనోభావాలని దెబ్బతిన్నాయని తెలిసి కూడా మీరు ఏమి చర్యలు తీసుకున్నారు? ఈయన తల్లి తరపు సిస్టర్ భర్త గారు. సో మొత్తం మీద మీరు కుటుంబాన్ని చూస్తే ఇక్కడితో అయిపోయింది అనుకుంటే మీరు పొరపాటు. అదే రోజు చెల్లి గారు వైఎస్ షర్మిల గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను మా అన్నను దూరం చేసుకోలేదు, మా అన్నే నన్ను దూరం చేసుకున్నాడు, నన్ను కానీ పిలిచి నా వాటా నాకు మా కుటుంబం నా పిల్లలకి ఇచ్చేస్తే నేను అన్న వెనకే ఉంటాను, వాటా ఆయన ఇవ్వడు, ఆవిడ తీసుకోదు.
ఇది పరిస్థితి. అందుకని చెప్పి అక్కడతో స్టోరీ అయిపోయింది అనుకుంటే మనం పొరపాటే. చెల్లిగారు భర్త గారు మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగైనా క్రిస్టియన్లుగా కన్వర్ట్ చేయాలి. అలా అయితే ఆంధ్ర రాష్ట్రంలో Christian majority, Hindu Muslim minority అయితే ఈ కుటుంబానికి అధికారం ఇంక కొన్ని సంవత్సరాల వరకు ఎదురుండదు. అప్పుడు ఈ కోర్టులకు వెళ్ళాల్సిన పనే ఉండదు. ఆ జడ్జి గారే మన ఇంటికి వస్తారు, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేస్తారు, లేదా మా లాయర్ వస్తాడంటే మా లాయర్ వస్తాడు. అంటే ఇంతకుముందు మనం చూసిన చేతులు కట్టుకుని నిలబడే అవసరం కోర్టు ముందు మనకు రాదు అన్నది ఒక ప్రధానమైన ఎజెండాగా ఒక కుటుంబం ఆంధ్ర రాష్ట్రంలో నడిపిస్తున్న రాజకీయం. మరి ఈ కథలో మన క్యారెక్టర్ ఏంటి అంటే, ఈ కథలో మన క్యారెక్టర్ ఓట్లేసి తనని, తన కుటుంబాన్ని, వాళ్ళకి సంబంధించిన పార్టీ వాళ్ళని వాళ్ళందరినీ గెలిపించడం అంతే. సో ఇదేనా నా బతుకు అని మనందరం మనల్ని మనం క్వశ్చన్ చేసుకునే పరిస్థితి బాగాలేదు. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.